హాయ్, నమస్తే, welcome to Thindham Ra. పదే 10 నిమిషాల్లో వర్కింగ్ ఉమెన్స్కి, బ్యాచిలర్స్కి ఈజీగా చేసుకునే చికెన్ గ్రేవీ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ గ్రేవీ కర్రీ రైస్లోకి, పుల్కాలోకి అయితే సూపర్గా ఉంటుంది.
మా వీడియోస్ని మీరు లైక్ చేయండి. కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి.
చికెన్ గ్రేవీ కర్రీ కావాల్సినది ధనియాలు, జీలకర్ర, లవంగ, యాలక్కాయ, దాల్చిన చెక్క, పుచ్చపప్పు వేసుకోవాలండి. కొన్ని గసగసాలు వేసుకోవాలి. ఇలా గ్రేవీ కర్రీకి ఇలా అన్నీ వేసుకోవడం వల్ల గ్రేవీ గ్రేవీగా ఉంటుంది. తర్వాత అల్లం, వెల్లుల్లిపాయ తీసుకోవాలి. మొత్తం అన్ని మిక్సీ జార్లో వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. చికెన్ తెచ్చుకుని శుభ్రంగా కడిగి 2-3 సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. దాంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. ఒక పావు స్పూన్ పసుపు వేసుకున్నాను. ఒక 2 స్పూన్లు కారం వేసుకున్నాను. టేస్ట్కు తగ్గట్టుగా సాల్ట్ను వేసుకున్నాను. ఈ పసుపు, ఉప్పు, కారం ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇలా కలిపి ముందర పెట్టుకోవడం వలన కూర చాలా రుచిగా ఉంటుంది. ఉప్పు కారం ముక్కలకు బాగా పట్టి ఇలా చికెన్ ముక్కలకు ఉప్పు కారం కలిపి పక్కన పెట్టుకుని మూత పెట్టుకోవాలి. ఈ మూత పెట్టిన తర్వాత మనం ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకుంటే తొందరగా అయిపోతుందండి. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకుని దాంట్లో 2-3 స్పూన్లు నూనె వేసుకోవాలి. ఈ నూనె అంతా కొంచెం ఇలా వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. చిన్నగా ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకోవాలండి. ఇక్కడ పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక 3 తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసి వేయించుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలన్నీ ఇలా చక్కగా వేగే వరకు వేయించుకోవాలి. తర్వాత మనం కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. ఉప్పు కారం కలపడం వలన చికెన్ ముక్కలు బాగా టేస్టీగా ఉంటాయి. ఇలా కలిపి ఉంచుకున్న చికెన్ ముక్కలు వేసిన తర్వాత మనం మసాలా పేస్ట్ చేసాం కదండి, ఆ పేస్ట్ని మొత్తం వేసుకోవాలి. ఇలా పేస్ట్ వేసి చేసుకోవడం వల్ల కర్రీ గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంటుంది. పొడి వేసుకుంటే కనుక గ్రేవీ అంత రాదు. దీంట్లో మనం పుచ్చపప్పు వేసుకున్నాం కాబట్టి గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంటుంది. మనం వేసుకున్న మసాలా పేస్ట్ అంతా చికెన్ ముక్కలు బాగా పట్టేలాగా 2-3 నిమిషాలు బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. మీకు కారం సరిపోలేదు అనుకుంటే కనుక ఈ స్టేజ్లో ఉన్నప్పుడే కారం యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ మరొక స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఈ కారం అంతా ముక్కలు బాగా పట్టేలా కలుపుకోవాలి. తర్వాత ఈ ముక్కలు వేసిన తర్వాత కుక్కర్ పైన మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకోవడం వలన ఆవిరికి బాగా మగ్గుతాయండి ముక్కలు. మళ్ళీ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. మనం మిక్సీ పట్టినాం కదండి, ఆ మిక్సీలో కొంచెం వాటర్ పోసుకుని ఆ వాటర్ని ఒక పావు కప్పు వేసుకుంటే సరిపోతుందండి, మరీ ఎక్కువ వేయనవసరం లేదు. ఇలా వాటర్ వేసిన తర్వాత కూర అంతా బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనం కుక్కర్లో వండుకుంటున్నాం కాబట్టి వాటర్ ఎక్కువ వేయనవసరం లేదండి. ఒక పావు కప్పు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కుక్కర్ మూత పెట్టి రెండే రెండు విజిల్స్ రానివ్వాలి. కొంచెం చికెన్ ముదురుగా ఉంటే కనుక 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి.
కుక్కర్ ఆవిరంతా పోయే వరకు ఉంచుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత విజిల్ తీసి చూసుకోవాలి కూర ఎలా ఉడికిందో. చక్కగా ఉడికిందండి. తర్వాత దీంట్లో కొంచెం వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ని కూడా స్టవ్ పైన పెట్టి ఒక నిమిషం ఉడికించుకోవాలి. తర్వాత కడిగి ఆరబెట్టుకున్న కొత్తిమీర ఇలా ముక్కలుగా కట్ చేసి ఆ ముక్కలు కూడా వేసుకోవాలి. కూర చాలా రుచిగా ఉంటుంది. బ్యాచిలర్స్కి, వర్కింగ్ ఉమెన్స్కి తొందరగా వంట అయిపోవాలి కదండి. అలాంటి వాళ్ళు ఇలా కుక్కర్లో 10-10 నిమిషాల్లో చక్కగా కర్రీని తయారు చేసుకోవచ్చు. ఈ సమయంలోనే సాల్ట్ సరిపోతే కనుక ఒకసారి చెక్ చేసుకుని సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. కూర కొంచెం దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక సర్వింగ్ బౌల్లోకి కర్రీని అంతటి తీసుకుని సర్వ్ చేసుకోవాలండి. పుల్కాలోకి, చపాతీలోకి, రైస్లోకి అయితే గ్రేవీ గ్రేవీగా ఈ కర్రీ చాలా బాగుంటుంది. బిర్యానీలోకి అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. అలాగే మా వీడియోస్ మీరు లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. ఇలా సర్వింగ్ బౌల్లో తీసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అంతే, చూసారు కదా, జ్యూసీ జ్యూసీగా టేస్టీగా చికెన్ గ్రేవీ కర్రీని 10-10 నిమిషాల్లో వర్కింగ్ ఉమెన్స్కి, బ్యాచిలర్స్కి ఉపయోగపడే చికెన్ గ్రేవీ కర్రీ మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. అలానే మా వీడియోని లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. Thank you.